నమస్తే తమ్ముళ్ళు, నేను మీ costal jack. ఆల్రెడీ మేమైతే వల అయితే కొట్టేసాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి చేపలు అయితే, చాలా చాలా బాగున్నాయి చేపలు అయితే ఎగురుతున్నాయి చూడండి తమ్ముళ్ళు. దీన్ని వేట కవ్వల్ల అంటారు. వీడు మావాడే రాజు బేబీ. వీడికి బేబీ అంటే ఎందుకంటే ఇట్టమో, ఈ లవ్ చేసిన అమ్మాయి పేరు బేబీ, కానీ వదిలేసి వెళ్ళిపోయింది ఎక్కడికో. చూసారా కవ్వలు ఎలా ఎగురుతున్నాయో. కవ్వలు చాలా రేటు, ట్రబ్బు వెయ్యి రూపాయల దాకా అమ్ముతారు. మొత్తం వేట కవ్వలేని. చూసారా ఎలా ఎలా ఎగురుతున్నాయో. రాజు బేబీ ఇప్పుడు చేపలు తీస్తుండే వేట కవ్వలు. మొత్తం చేప మచ్చ, మొత్తం చేప మచ్చ తమ్ముళ్ళు ఎలా ఉన్నాయి. మా రాజు బేబీ మాత్రం చాలా ఖుషి హుషారుగా ఉన్నాడు, చేపలు తీస్తున్నాడు కదా. ఈ వాసనకైతే డాల్ఫిన్స్ అయితే వస్తే దగ్గరికి వస్తాయి, చాలా దగ్గరికి. చూసారా తమ్ముళ్ళు అవన్నీ డాల్ఫిన్స్. ఆ మొత్తం చేపలు ఎగురుతున్నాయి చూడండి తమ్ముళ్ళు ఎలా ఎగురుతున్నాయో. మా వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను మీ costal jack. ఓకే.